హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి అండి. అది దీన్ని శుభ్రంగా ముందు తెచ్చుకొని ఒక శుభ్రంగా కడుక్కొని తుడిచి పెట్టుకోవాలి. ఏమాత్రం తడున్నా కూడా మనకి బూజు వచ్చేస్తుంది పచ్చడి. ఇది నేను ఇక్కడ ఒక కిలో తీసుకున్నానండి. మనం దీన్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకుందాం. ఇది ఘాట్లల్లో మనం ఇట్లా పెట్టుకోవాలండి. ఘాట్లల్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, కటింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఈజీగా ఈ ఘాట్లల్లో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఏమన్నా ఎక్కడైనా నలుపు అలా ఉన్నా కూడా దాన్ని తీసేసేయండి. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదా, మళ్ళీ ఏదన్నా ఉంటే పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి అది తీసేసేయండి ఏదైనా నలుపు అది వస్తే కనుక. ఇలా తీసేసుకోవాలి. ఇది బాగుంటుందండి ఈ ఉసిరికాయ పచ్చడి. ఇలా చేసి పెట్టుకుంటే కనుక సంవత్సరం అంతా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెరమూత వేసుకొని పెట్టుకోవచ్చు. బాగుంటుంది ఇలా చేస్తే. ఉసిరికాయలు ఇలా కట్ చేసేసుకున్నాం మొత్తం ఈ కిలో ఉసిరికాయలు. దీంట్లో ఏమన్నా అట్లా మధ్య మధ్యలో నలుపులు ఉన్నా అన్నీ తీసేసి కట్ చేసేసుకోవాలి. దీనికి సుమారుగా హండ్రెడ్ గ్రామ్స్ అండి. హండ్రెడ్ గ్రామ్స్ నేను చింతపండుని తీసుకుంటున్నాను. ఇది ఇది కిలో, ఇది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా దీంట్లోకి పెట్టేయాలి. పెడితే కొంచెం సేపు అయిన తర్వాత నానుతుంది. తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అవుతుంది దీంట్లోకి పెట్టేస్తే. ఈ తడికి మెత్తగా అయిపోతుంది. ఇలా పెట్టి మూత వేసేసేయాలి. ఇలా మూత పెట్టేయాలి ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదంతా ఇలా రుబ్బుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. అలాగే మెంతిపిండిని ఒక చిన్న గ్లాసుడు తీసుకుంటున్నానండి. మెంతిపిండిని కిలోకి ఒక డబ్బాడు ఉప్పు అండి. డబ్బాడు అంటే ఒక గ్లాసు ఉప్పు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు కారం కూడా తీసుకుంటున్నాను.
ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో కొంచెం చూసుకోవాలి ఇప్పుడే, ఎందుకంటే ఉప్పు తగ్గితే కూడా ఇది కరెక్ట్గా సరిపోతుంది కిలోకి పావు. కాకపోతే ఒకసారి చూసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నిలవ ఉండేది కదండి, అందుకని చూసుకోవాలి. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త తీసుకుని తెరమూత పెట్టుకోవాలి, నూనె తెరమూత పెట్టుకోవాలి. ఉప్పును చూసుకోండి. నాకైతే సరిపోయిందండి కరెక్ట్గా. దీన్ని ఒక జాడీలో పెట్టుకోవాలి. నేను ఈ జాడీలో పెడుతున్నానండి ఇదంతా. ఇది నిలవ ఉండే పచ్చడి అండి, ఉసిరికాయ నిలవ పచ్చడి. మనం ఇలా పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ వేసుకొని పెట్టుకోవడమే, తెరమూత పెట్టుకోవడమే. ఇప్పుడు మీకు అది కొంచెం పెట్టి చూపిస్తాను. ఇలా అంతా పెట్టేసుకోవాలి. ఇది సరిగ్గా కిలో పట్టే పచ్చడి పట్టే జాడీ అండి ఇది కరెక్ట్గా. ఇలా పెట్టేసుకొని దీనికి ఒక బట్ట కట్టేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి మనం కొంచెం ఆయిల్ కొంచెం అంత తీసుకుంటున్నానండి నేను, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ లేదు, అందుకని కొంచెమే ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి. ఆవాలు చిటపడలాడిన తర్వాత కొంచెంగా ఇంగువ వేసేసి ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి తీసుకున్నాం కదండి, దీంట్లోకి ఈ తెరమూత వేసేసుకున్నాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం మొదటి ముద్దలో వేసుకొని తింటే గనక హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇది హెల్త్కి. ఉసిరికాయలో విటమిన్ సి బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తి కూడా బాగా పెంపొందిస్తుంది. సో మనం డైలీ ఫస్ట్ మొదటి ముద్దలో ఉసిరికాయ తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. సో మరి మీరు కూడా ఇది ఈ పచ్చడిని మీరు కూడా ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.